కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్న రాష్ట్రంలో సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్స్ అసలు ఎలా చూడాలంటారమ్మా?
గత ఐదు సంవత్సరాల పాలన చూసిన ప్రజలకి ఇప్పుడు కూటమిలో జరుగుతున్న దాన్ని చూసిన వాళ్ళకి వ్యత్యాసం తెలుసు. నాయకుల కంటే వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు శుభ్రంగా దాచుకున్నారు, దోచుకున్నారు, దాచుకున్నారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ప్రజలను ఇబ్బంది పెట్టారు గత ఐదు సంవత్సరాల్లో. కేసులు పెట్టడం, ఊరికే ఊరికే దళితులను మరీ తెగ హింసించారు. దళితుల మీద కేసులు పెట్టడం, హత్యలేంటి, అరాచకాలు ఏంటి ఎన్నో చేశారు. ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో చాలా ప్రశాంతంగా ఉన్నాం. ప్రజలంతా కూడా ప్రజలు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక కేసు పెడతారని భయం లేదు, అనిశ్చిత అనేది లేదు. ముందు సాఫీగా సాగుతా పోతుంది జీవనం. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఏమీ లేని దాన్ని భూతద్దంలో చూపించాలని చూస్తున్నారు. ఏదో తీసుకొచ్చి ఒక చిన్న మచ్చ లాంటిది తీసుకొచ్చి దాన్ని భూతద్దంలో చేసి ఇంత పెద్దదని చూపించాలని చూస్తున్నారు. పొరపాట్లు అనేది ఎక్కడైనా జరుగుతుంటాయి, ఎవరికైనా జరుగుతుంటాయి. దాన్ని సరి చేసుకుంటున్నారు, ముందుకు పోతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. ఉదాహరణ చూస్తే గతంలో రోడ్లు ఎంత భయంకరంగా ఉండే, ఎన్ని యాక్సిడెంట్లు, నడువులు పోయినాయి అని రకరకాల వీడియోలు పెట్టేవాళ్ళు గతంలో. అలాంటిది ఇవాళ రావటం రావటమే అవకాశం ఉన్న మేర రోడ్లు బాగు చేపిస్తా ఉన్నారు, చేపిచ్చారు, చేయిస్తున్నారు కూడా ఇంకా కూడాను. అదొకటి చూడండి. అన్ని వ్యవస్థలను కూడా సక్రమైన మార్గంలో తీసుకొస్తున్నారు. ఇప్పుడు అమరావతి రాజధాని అని చెప్పే అప్పుడు అనుకుంటే మూడు రాజధానులు అని చెప్పేసి ముక్కలు చేశాడు జగనన్న. ఇప్పుడు కూటమి వచ్చినాక దాన్ని ఒక దారిలో పెట్టి చిన్నగా పని చేసుకుంటా వస్తున్నారు. చిన్నగా అని ఇక్కడ ఎందుకన్నాను అంటే గత ప్రభుత్వంలో కొన్ని లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టాడు. అవన్నీ తీర్చుకుంటా మళ్ళీ కొత్తగా అప్పులు తెచ్చుకుంటా సంక్షేమాలు అమలు పరుచుకుంటా అన్ని విధాలుగా జనాలకు ఇబ్బంది లేకుండా చేస్తా ఉద్యోగ కల్పన కల్పించుకుంటా ఇన్ని చేస్తా అమరావతిని కూడా డెవలప్ చేసుకుంటా ఉన్నారు. IT వింగ్కి సంబంధించి యువతని నిజంగా ఎంత బాగా ఆకట్టుకున్నారంటే యువతతోటి ఎంత మమైకమయ్యి వాళ్ళతో జర్నీ చేస్తున్నారంటే లోకేష్ గారు చాలా ముచ్చటగా ఉంది చూస్తుంటే. ఈ ఇప్పుడు ఆయన పరిపాలన అలా ఉంది. ఇప్పుడు మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే ఆయన అసలు ఎంతో అద్భుతంగా ప్రతి వాళ్ళకి తనకు అవసరం అని వచ్చిన ఎవరైనా ఇబ్బంది అని వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా ఆయన చేసేది ఆయన చేస్తున్నాడు. ఆయన వ్యవస్థలో ఆయన వింగ్లో ఆయన శాఖను ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారు అంటే చెప్పే పని లేదు. ఆయన ఎప్పుడు ప్రజల గురించే మాట్లాడతారు, ప్రజల గురించే పనిచేస్తారు, ప్రజల కోసమే బతుకుతున్నట్టుగా ఉంటుంది ఆయన. ఇన్ని చూస్తా కూడా వీళ్ళకేంటంటే ఈ నాయకులకి, ప్రజలకు కాదు, ప్రజలందరూ హ్యాపీగానే ఉన్నారు. గతం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎలా ఉన్నారో అలాగే మళ్ళీ ఇప్పుడు అలాగే ఉన్నారు. మధ్యలో ఐదు ఐదేళ్ళు అదొక కళ అన్నట్టుగా ఉంది. కళ అంటే వాస్తవం పడి ఉన్న వాళ్ళకి అర్థమవుతులే, కానీ అవన్నీ కూడా అంటే అదొక ఇదిలాగా భ్రాంతిలాగా అదొక ఇది అయిపోయింది. ఇవాళ అవన్నీ మర్చిపోయి సంతోషంగా ఉన్నారు. అలాంటి దాన్ని తీసుకొచ్చి ఇవాళ వీళ్ళందరూ అంటే ఏది చూపించాలని ఏదో ఒకటి.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, అటు కంపెనీలు రావట్లేదు, వచ్చిన కంపెనీలు కూడా మా వాళ్ళే వచ్చినాయి, వీళ్ళు వచ్చి కంపెనీ వాళ్ళని బెదిరిస్తున్నారు, భారతీయ సిమెంట్ వెళ్ళిపోతుంది, దాల్మియా సిమెంట్ వెళ్ళిపోతుంది, షిర్డి సాయి ఎలక్ట్రికల్స్ వెళ్ళిపోతున్నాయి, ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి తప్పితే వీళ్ళు తెత్తన్నాయి ఏమున్నాయి, తెచ్చినాయి అన్ని మేము తెచ్చినాయే కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదమ్మా. మరి
జగన్మోహన్ రెడ్డి అలాగే చెప్తాడు. ఇవన్నీ ఎవరయ్యి గుత్తగంపగా ఈ సాయి, షిరిడి సాయి, భారతి ఇవన్నీ ఎవరయ్యి? జగన్మోహన్ రెడ్డియే కదా. అక్కడ ఏమి లేదు, ఊర కంపెనీ పేర్లు నెలకొల్పి ఏమీ లేదు. దాని నుంచి చేసింది డొల్ల కంపెనీలు అనమాట. అవన్నీ డొల్ల కంపెనీలు పోక నిలబడి ఉంటాయా? నిజమైనవి వస్తున్నాయి. నిజమైన వ్యవస్థలన్నీ కంపెనీలన్నీ చాలా తీసుకొచ్చారు. ఆ వైజాగ్ పోతే చూడండి ఎన్ని వచ్చినాయో. కాగ్నిజెంట్ వచ్చింది రీసెంట్గా వచ్చింది కదా.
అది కూడా మేమే తెచ్చామంటున్నాడుగా
ఎప్పుడు తెచ్చారు? ఏ జరిగింది ఏది?
గుడివాడ అమర్నాథ్ చెబుతున్నాడు.
అమర్నాథ్ అని గుడి గుడివాడ అమర్నాథ్కి ఏం తెలుసు? ఆ గుడ్డు నుంచి కోడి గుడ్డు నుంచి గుడ్డు అటైతే, గుడ్డు నుంచి పిల్ల అటైతే అది అది తెలుసు. కానీ ఈ కంపెనీలన్నీ తీసుకురావటం ఇవన్నీ చేయటం ఆయనకి ఎలా ఏం తెలుసు? ఏమి తెలియదు. ఊరికి అలా చెప్తుంటారు వాళ్ళు. అంటే ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చేశాడు, ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పుకోవటం జగన్మోహన్ రెడ్డికి ఎంత బాగా అలవాటు. ఈయన ఈ ఉన్న వాళ్ళకి కూడా వైసీపీ నాయకులందరూ కూడా అదే అలవాటు. అందువలన జ ఇప్పుడు వీళ్ళు సరే మీరు తీసుకొచ్చి చేసింది ఏది, ఒక్క పాద ఒక్కడుగు ముందుకేసారా? సరే తీసుకొచ్చారని అనుకుందాం, ఒక్కడుగు ముందుకేయగలిగారా? ఎందుకేయలేకపోయారు? రాష్ట్రాన్ని మొత్తంలో కూడా దోచుకున్నారు, దాచుకున్నారు, అమ్మేశారు, అప్పులు పాలు చేశారు. సామాన్య ప్రజల్ని ఎన్ని అవస్థలు పెట్టాలో అన్ని అవస్థలు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఒక కక్ష సాధింపు చర్యగా చేశాడు.
దోచుకో దాచుకో పంచుకో తినుకో అనే నినాదం చంద్రబాబుది, పనిచేయటం అనేది జగనన్న నినాదం, ప్రజల సంక్షేమమే జగనన్న విధానం అంటున్నారు కదా మరి వైసీపీ నాయకులు.
వాళ్ళు అంటారు, అదే చెప్తుంది, వాళ్ళు అంతే అంటారు. నిజం వాస్తవం ప్రజలకు తెలుసు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి అడిగారు, అలాగే పది మందిని అడగండి ఏం చెప్తారు? చంద్రబాబు నాయుడు పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి పాలన బాగుందా అంటే ఏం చెప్తారు? మీరు వినండి, అప్పుడు అర్థమైపోతుంది. ఎంతమంది మీడియాలో చాలా మంది మాట సామాన్యులు అసలు నిజంగా నేను ఆశ్చర్యపోతున్నా ఇవాళ ఒక్కొక్కళ్ళని చూస్తుంటే. ఎక్కడో శ్రీకాకుళం జిల్లాలో వాళ్ళు కూడా ఏమీ తెలియని పెద్దమ్మ మాట్లాడుతుంది, అసలు ఎంత బాగా మాట్లాడుతుంది వాళ్ళ పాలన గురించి. అవన్నీ వినన్న బుద్ధి తెచ్చుకోండి రా సన్నాసులారా. ఇంకా అదే విధంగా ఆ గత ఐదు సంవత్సరాల్లో ఊదరగొట్టుకున్నట్టు ఊదరగొట్టుకొని మీ పరువు మీరు తీసేసుకుంటున్నారబ్బా.
ఏందమ్మా మరి ఒకసారి తిరుమల లడ్డు వ్యవహారం గురించి ఏమంటారు? ఏం కా ఏం కలవలేదు దాంట్లో అని చెప్పి సిట్లు చెప్పేసింది, సుప్రీంకోర్టు చెప్పేసింది అని ఒక ప్రచారం నడుస్తుంది కదా మరి.
సిట్ ఏమని చెప్పింది? కొన్ని నిజమైన గీ కలపలేదు, గీ ఫ్లేవర్ వచ్చేలాగా కొన్ని కెమికల్స్ కలిపి లడ్డూ తయారు చేశారు అంటున్నారు. ఎంత దౌర్భాగ్యం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఒక అప్రదిష్ట పాలైపోయాము మనము. రాష్ట్రం అంతా కూడా ఒక అప్రదిష్ట పాలైపోయింది ఇలాంటి దీంతోటి, ఇలాంటి స్టేట్మెంట్ తోటి. ఇంకా మీరు కలవలేదంటే అది కల్తీ కాదా?
కెమికల్స్ అంటే మీరు మీ ఇళ్లలో ఆ కెమికల్సే వాడుకుంటారా? నెయ్యి బదులు గీ బదులు ఇప్పుడు ఇక్కడ దీనిలో కలిపిన కెమికల్స్ మీరు వాడుకుంటారా? అది చెప్పండి ఫస్ట్.
అంటే వాళ్ళు అంటుంది ఏంటంటే కనుక చంద్రబాబు చెప్పినట్టు కొవ్వులు ఏం కలవలేదు కదా, మామూలు కెమికల్సే కదా కలిసింది, అసలు అసలు నెయ్యి లేనప్పుడు కల్తీ ఎక్కడ జరిగిద్ది అంటారు కదమ్మా మరి వాళ్ళు.
కెమికల్స్ ఎక్కడి నుంచి వస్తాయి? కొవ్వుల నుంచే కదా, అంతేగా?
అవును అవును
కెమికల్స్ వచ్చేది కొవ్వుల నుంచేనా? అంటే నాకు చాలా సైన్స్ తెలియదు నాకు, కానీ ఏదో చిన్నపాటి పరిజ్ఞానంతో నేను అడుగుతున్నాను మిమ్మల్ని. కెమికల్స్ వచ్చేది కొవ్వు కొవ్వు నుంచే, ఫ్యాటీస్ నుంచే వచ్చేది, పశువుల కొవ్వు నుంచే తీస్తారు కదా కెమికల్స్ అయ్యానా.
ఫ్యాటీస్ నుంచి వస్తుంది. అవును.
మరి ఇంకా కొవ్వు కలవలేదు అని చెప్పి మీరు ఎట్టంటారు? అసలు వీటికి సిగ్గు శరం అనేది లేదు. మళ్ళీ దీని మీద కూడా మళ్ళీ ఏదో ఒకటి కొరడా జలిపించిన దాకా వీళ్ళు ఇలాగే మాట్లాడుతుంటారు. ప్రతి అడ్డమైన వెధవ కూడా ఇలాగే మాట్లాడుతూ ఉంటారు.
మరి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు వస్తానంటున్నాడు కదమ్మా రెండు వేల ఇరవై ఏడు సగం నుంచి.
ఓ అన్నా ఏముంది ఇంకా రాష్ట్రంలో ఏమీ లేదన్నా, మొత్తం దోసేసుకున్నావు. గత గతంలో ఎట్లాగ పాదయాత్ర చేసి ఎక్కడేముంది, ఎక్కడేం స్థలాలు ఉన్నాయి, ఎక్కడేం పొలాలు ఉన్నాయి, ఎక్కడేం గాలి ప్లేస్లు ఉన్నాయి, గవర్నమెంట్ భూములు ఉన్నాయి, లేకపోతే బంజరు బీడ్లు ఉన్నాయి అని మొత్తం తిరిగి సేకరించుకున్నావు. ఈరోజు మళ్ళీ ఇంకా పాపం సేకరించుకొని ఇది వశం చేసుకోవటానికి ఏమీ లేదన్నా. నీ కాళ్ళ నొప్పే కానీ ఏమి లేదు. ఎందుకు నీకు ప్రశాంతంగా తాడేపల్లి కొంపలో వచ్చి ఒక రోజు ఉండిపో, పోయి యలహంక ప్యాలెస్ పోయి ప్రశాంతంగా వారం రోజులు పడుకో, మళ్ళీ ఏదన్నా ఉంటే మీడియా ముందుకు వచ్చి ఓదరగొట్టు. అంటే కనీసం అన్నా నిన్న నువ్వు జెండా వందనం చేసినట్టు గుర్తులేదన్నా, సామాన్యులు మేమే చేసుకున్నాం ఇళ్లల్లో. ఏ అన్నా ఎందుకని ట్వి ట్విట్టర్లో పోస్ట్ చేసినట్టున్నావు కానీ ఎక్కడ కనపడలేదు ఏంటి అంటే ఏమనుకుంటున్నావు అసలు?
అంటే చెయ్యాలని రూల్ ఉందా అని కొంతమంది వైసీపీ నాయకులు అడుగుతున్నారు.
మాజీ సీఎం అంటున్నారు కదా, మరి సీఎంకి ఉండే లక్షణం అదే కదా.
కాబోయే సీఎం కూడా ఆయనేనంటమ్మా ఇరవై తొమ్మిది.
మాజీ సీఎం కాబోయే సీఎం కూడా ఆయన అయినప్పుడు చెయ్యాలి కదా, మరి ఎందుకు చేయలేదు అది చెప్పన్నా ముందు. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది ఆ విషయం. ఓ పేటిఎం బ్యాచ్ ముందు దానికి సమాధానం చెప్పండి, తర్వాత మాట్లాడుకుందాం ఏమన్నా ఉంటే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.